కమిటీలో సెక్రటరీ ఎవరు? నీకు తెలుసు అది? నిజం చెప్పలే. సెక్రటరీ నువ్వు
సుధాకర్ అన్న.
ఇక నుంచి వేసున్నారు. ఇంకా ఇంకెవరు సెక్రటరీ? మనం కమిటీ పటిష్టంగా వేసుకోవాలి. ఇప్పుడైనా సర్దిద్దుకోవాలి. ఎవరైతే సమావేశాలకు వస్తారో, ఎవరైతే స్పందిస్తారో వాళ్ళని మన కమిటీ పర్లేదు. అది ఆలోచన చేయాలి. మనం బూత్ కమిటీ చేయాలి. ఈ కమిటీలన్నీ ఒక రెండు మూడు రోజుల్లో పూర్తి. రేపు రాబోయేటటువంటి సంస్థాగత స్థానిక సంస్థల ఎలక్షన్ ఎప్పుడైతే మనం పోటీ చేయాలనుకుంటో సంస్థాగతంగా బలపడాలి. భరత్ కుమార్ అనే నేను,
భరత్ కుమార్ అని మీరు చెప్పుకోండి.
మీ పేర్లు చెప్పుకోండి.
శ్రీనివాసులని నేను
భారతమాత సేవకై మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను. దిగుమతి చేసిన వస్తువులను బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను. ఇంట్లోనూ, పనిలోనూ, సమాజంలోనూ భారతీయ ఉత్పత్తులను ప్రాధాన్యత ఇస్తాను. మన దేశ అన్నదాతల మరియు చేతివృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను. యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవర్చేలా ప్రేరణ కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రా ప్రాముఖ్యతను తెలియజేస్తాను. కుటుంబ జీవనంలో, సామాజిక జీవనంలోనూ భారతీయ భాషలనే మాట్లాడతాను. పర్యావరణపై జాగృ జాగరూకత కలిగి ఉండి పర్యావరణితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులనే వినియోగిస్తాను. అలాగే విదే దేశీయ పర్యాటక ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తాను. భారత్ మాతాకి జై. జై నరేంద్ర మోడీ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బోగోలు మండలంలోని ఈ పార్టీ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మా బీజేపీ కుటుంబ సభ్యులకి, అలాగే మా గౌరవనీయులు భరతన్న గారికి, అలాగే నూకసాని శ్రీనివాస్ గారికి, అలాగే రాజ్యలక్ష్మి గారికి, వెంకటేశ్వర గారికి, సుధాకర్ అన్న గారికి, ఇలాగ వచ్చినటువంటి మా సభ్యులందరికీ నేను నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమం ఈరోజు జరపడానికి ముఖ్య ఉద్దేశం స్వదేశీ వస్తువుల వినియోగం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎక్కువగా దిగుమతులను తగ్గించి మనమే అన్ని ఎగుమతులు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయడం జ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన భరత్ అన్న అందరికీ క్లుప్తంగా వివరిస్తారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మన బోగోలు ఇన్ఛార్జి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ భరత్ గారు భరత్ గారికి, మండల అధ్యక్షులు వారికి, కార్యవర్గ సభ్యులు శ్రీనివాసులు గారికి, వెంకటేశ్వర అన్న గారికి అందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా మన దేశంలో విదేశీ వస్తువులు ఎక్కువ వాడకంలో ఉండబట్టి మన మనమే తయారు చేసుకొని మన ఉత్పత్తులను కానీ ఎగుమతి చేసుకోగలిగితే ఆ సంపద అంతా మనకే వస్తుందని శ్రీ నరేంద్ర మోదీ గారు ఆలోచన. ఆ ఆలోచన ప్రకారం మనం ప్రతి ఇంటికి విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులు ముద్దు అన్నట్టుగా మనం చే చెప్పాలని కోరుతూ మన జిల్లా అధ్యక్షులు వారు మాకు ఆదేశించారు. ఈరోజు ఈ కరపత్రాల పంపిణీ కూడా ఉంది మనకి. దాన్ని బట్టి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని.
ఈరోజు బోగోలు మండలంలో మండల సమావేశం జరుగుతూ ఉంది. ఈ మండల సమావేశంలో మండలాధ్యక్షులు శ్రీనివాసులు గారు, అదేవిధంగా నూకసాని శ్రీనివాసులు గారు, మాజీ మండలాధ్యక్షులు రాజేశ్వరం గారు, అదేవిధంగా చాలామంది సీనియర్స్, చాలామంది పెద్దలందరూ కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. పార్టీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులందరూ కూడా. అయితే పార్టీని ఒకవైపు బలోపేతం, సంస్థాగతంగా బలోపేతం చేయడం, అదేవిధంగా రాబోయేటటువంటి రోజుల్లో స్థానిక సంస్థలకు కూడా దానికి సంబంధించి కూడా ఆలోచన చేయడం, అదేవిధంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యల మీద ఈ మండలంలో ఉన్నటువంటి ఏదైతే రైతులకు సంబంధించి కానీ, అది వ్యాపారులకు సంబంధించి కానీ అన్ని విషయాలు కూడా చర్చ చేయడం జరుగుతూ ఉంది. మనం అందరం కూడా గమనించాలి. ఈరోజు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా బూత్ కమిటీలు, శక్తి కేంద్రాలు, మండల కమిటీలు అన్నీ కూడా బలోపేతంగా వేయాలనే ఆలోచనతోటి, అదేవిధంగా స్వదేశీ వస్తువులనే వాడాలి. మన గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు ఈ దేశంలో తయారు చేసినటువంటి వస్తువుల్ని వాడాలని చెప్పి అంత దేశవ్యాప్తంగా కూడా ఒక ఉద్యమంలాగా జరుగుతున్నటువంటి విషయం మన అందరికి కూడా తెలుసు. అందువల్ల స్వదేశీ వస్తువులను మాత్రమే వాడాలి అని చెప్పి మనందరం కూడా ఇంటింటికి తిరిగి జనజాగరణ, ఇంటి ఇంటికి ఇంటింటికి మనందరం కూడా తిరిగి ప్రతి ఇంటికి తిరిగి ప్రతి ఇళ్ళకి తిరిగి మనం ప్రచారం చేయాల్సిన స్వదేశీకి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా వాడే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, అదేవిధంగా మన యొక్క కూటమిలో ఉన్నటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీ అందరూ కూడా కలిసి ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఏమైనా గుర్తించి వాటిని అన్నీ కూడా మనం పరిష్కారం చేసే విధంగా మనందరం కూడా కలిసి కూటమి ప్రభుత్వం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా రైతులకు సంబంధించి యూరియా కావచ్చు, అదేవిధంగా విత్తనాలు కావచ్చు, ఇవన్నీ కూడా సరైన సరిగ్గా అందుతున్నాయా, అందులో అందకపోతే రైతులకి మనందరం కూడా అందే విధంగా మనం కూటమి ప్రభుత్వం అందరం కూడా కలిసి రైతులందరం కూడా మనం హెల్ప్ చేయాలి, వాళ్ళని ఆదుకోవాలనేటువంటి అవసరం ఉంది. అందువల్ల మనందరం కూడా ఈ యొక్క టైంలో, ఈ సీజన్లో అందరికి కూడా సపోర్ట్ చేస్తూ ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఆర్డీఓ ఆఫీసులో కావచ్చు, అదేవిధంగా మనందరం కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉండి, ప్రజలకు అందుబాటులో ఉండి నాయకులందరూ కూడా పనిచేయాలనే ఆలోచనతోటి ఈ యొక్క సమావేశం జరుపుతూ ఉంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.